స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా, అందరూ బాగున్నారా? మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినం ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో ఉన్నటువంటి భాగాలను సమయాన్ని బట్టి మనము నేర్చుకుందాం. అందరూ కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగము అనగా ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. ఆ స్త్రీ ధూమ్ర రక్త వర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై హేయమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకుని ఉండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ మహిమ కలిగిన పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవా, మాతో మాట్లాడి బలపరచమని, దేవా నీ పాఠాలను మేము ధ్యానం చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి. రక్షించబడిన మాకు ఇంకా ఉజ్జీవాన్ని, పరివర్తనను, పరిశుద్ధతను దయచేయండి. మారు మనసు లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడే మీ ప్రేమను, మీ రక్షణను, నీ పరిశుద్ధతను ఎరిగి రక్షించబడ్డ కృప చూపించమని దేవా మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదర సహోదరులారా, ఈ వాక్యము చదివేటప్పుడు స్త్రీ మనకు జ్ఞాపకం వస్తుంది. అయితే ఎందుకు ఇలా ఆ స్త్రీ ఉన్నది అనేటువంటి ప్రశ్న మనలో రావాలి. స్త్రీ అనగానే దేవుని సంఘానికి గుర్తు అని క్రైస్తవ సంఘము ఎరుగును. బైబిల్ గ్రంథంలో స్త్రీ పరిశుద్ధంగా ఉండాలని చెప్పబడి ఉన్నది. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఐదుగురు బుద్ధి కలిగినటువంటి కన్యకల గురించి, బుద్ధి లేని కన్యకల గురించి మాట్లాడుతూ అక్కడ సంఘం విషయంలో స్త్రీని చూపించి మాట్లాడినటువంటి క్రమాన్ని మనము చూడగలం. కాబట్టి యోవేలు గ్రంథములో కూడా ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. పెళ్లి కుమారుడు అంతఃపురంలో నుండి, పెళ్లి కుమార్తె గదిలో నుండి రావలెను అని స్త్రీని పెళ్లి కుమార్తెగా దేవుని సంఘముగా పోల్చి చెప్పడం బైబిల్ గ్రంథంలో ఉన్నది. ప్రియులరా, ఇంకా మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 26, 27 వచనాల్లో గమనించినప్పుడు అక్కడ సంఘము గురించి మాట్లాడుతూ పరిశుద్ధమైనదిగాను, నిష్కల్మషమైనదిగాను, నిర్దోషమైనదిగాను ఉండవలెను అని అక్కడ దాని ముందుకు స్త్రీ గురించి మాట్లాడుతూ ఆ తర్వాత సంఘ విషయాలు మాట్లాడాడు. పెళ్లి ప్రసంగాల్లో దరిదాపుగా చాలామంది ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 26, 27 వచనాలను తప్పనిసరిగా చెప్తారు. పెళ్లి కుమారుడుగా యేసుక్రీస్తు గురించి మాట్లాడతారు. సంఘం స్త్రీ గురించి మాట్లాడుతూ పెళ్లి కుమార్తె గురించి మాట్లాడుతూ తెలియపరుస్తారు. ఆధ్యాత్మిక సంఘము కన్యక అని, పెళ్లి కుమార్తె అని. ప్రియులారా, ఇక్కడ విడ్డూరంగా మనకున్నది ఈమె వస్త్రధారణ, అలంకరణ మనకు విడ్డూరంగా కనిపిస్తుంది. చూడండి, 4వ వచనంలో ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై అని అన్నాడు. ధూమ్ర వర్ణ రక్తము కలిగినటువంటి వస్త్రం. ఈ వస్త్రము కొంతమంది ఘనులు ధరించినటువంటి క్రమాన్ని బైబిల్లో మనం చూస్తాం. ధూమ్ర వర్ణ రక్తవర్ణము కొన్ని సందర్భాల్లో యేసు ప్రభు వారు కూడా ధరించినటువంటి క్రమం చూడగలం. దానియేలు ఆయన ఒక అధిపతిగా ఉన్నప్పుడు ధరించినటువంటి క్రమం చూడగలం. అయితే ఆ వస్త్రము స్త్రీ ధరించినటువంటి క్రమం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ స్త్రీ అంటే భ్రష్టురాలు అని మనకు అర్థమవుతుంది. ఈమె అలంకరణ ఎలా ఉన్నది అని అంటే బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడి ఉన్నది.
అలానే కాకుండా హేయమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిన్న ఒక సువర్ణ పాత్రను పట్టుకుని ఉన్నది. అంటే ఆమె క్రియలు అలా ఉన్నాయి. సువర్ణ పాత్ర అంటే చూడ్డానికి కన్యకలాగా ఉన్నది, బాగున్నది. అలనాడు మత్తయి సువార్త 25వ అధ్యాయంలో కూడా వారి దగ్గర సిద్ధులు ఉన్నాయి, దివిటీలు ఉన్నాయి. 10 మంది దగ్గర దివిటీలు ఉన్నాయి. కానీ 5గురు బుద్ధి కలిగినటువంటి వారిగా చూడగలం. వారిలో నూనె ఉన్నది. 5గురు దగ్గర సిద్ధులు ఉన్నాయి కానీ, అనగా దివిటీలు ఉన్నాయి కానీ అందులో నూనె లేదు. ప్రియులర, నామకార్థ సంఘం, భ్రష్ట సంఘం, సైతానిక సంఘం, ఈ క్రమాన్ని ఈ బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి అలంకరణ. ప్రియులరా, స్త్రీకి కావలసినది పరిశుద్ధమైన క్రియలు, దేవుని సంఘానికి కావలసినది పరిశుద్ధమైన క్రియలు. అంతేగాని ఈ విధమైనటువంటి అలంకరణ కాదు. ఈ అలంకరణ మనం చూస్తూ ఉంటే అచ్చము సైతానిక అలంకరణగా మనకు కనిపిస్తూ ఉంది. రత్నములతోనూ ముత్యములతోనూ, చూడండి, బంగారుతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడి హేయమైనటువంటి కార్యాలు, అబామినబుల్ డీడ్స్, వర్క్స్ ఉన్నాయి. అంటే హేయమైనటువంటి దేవునికి ఆయాసకరమైనటువంటి పని చేస్తున్నటువంటి క్రమాన్ని చూడగలం. దీనికి ముందుగా మనం అనుకున్నాం, ఆమె ఎక్కడ కూర్చున్నది అంటే జలముల మీద కూర్చున్నది అని బైబిల్ గ్రంథములో దేవుని యొక్క వాక్య భాగములు మనం చదివాం. ఎందుకైనా మంచిది, ఇక్కడే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనంలో, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయుటకు తీర్పు నీకు కనుపరచెదను అన్నాడు. ఆమె ఎక్కడ కూర్చుని ఉన్నది అంటే మహా జలముల మీద కూర్చున్న మహావేశ్య. వేశ్య కాదు, మహావేశ్య. ఆ వేశ్య జలముల మీద కూర్చున్నది అని బైబిల్ గ్రంథం ఇక్కడ సెలవిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి. జలములు లోకాన్ని చూపిస్తూ ఉన్నాయి. గతములో నేను ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాన్ని జ్ఞాపం చేశాను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచూ ఉండెను అని. దేవుని ఆత్మ జలముల మీద నుండి మాట్లాడుచూ ఉండెను అని, ఆయన స్వరం వినబడెను అని.
దేవుడు ఏ రీతిగా అధికారాన్ని కలిగి ఉన్నాడో ఆ రీతిగా అధికారాన్ని కలిగి ఉండి అపవాది ఇక్కడికి వచ్చి ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, జలముల మీద అన్నప్పుడు సముద్రం అంటే లోకాన్ని చూపిస్తూ ఉంది. అంటే లోక సంబంధమైన క్రియలు, లోక సంబంధమైన బ్రతుకు, లోక సంబంధమైన కార్యము, వీళ్ళున్నటువంటి క్రమాన్ని దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, జలములు అన్నప్పుడు మరొకసారి నేను జ్ఞాపం చేస్తాను, జలములు లోకాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం ఇక్కడ 15 నుంచి మనం చదివితే, మరి ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఈ వేశ్య కూర్చున్న చోట నీవు చూసిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను అసమాధానముగా మాట్లాడువారిని సూచించును అన్నాడు. ఎక్కడా ఈ జలముల మీద జలములు దేన్ని చూపిస్తూ ఉన్నాయి అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, లోకాన్ని చూపిస్తూ ఉన్నాయి. అంటే అపవాది యొక్క కార్యాలు మనం చూస్తూ ఉన్నాం. అపవాది కార్యాలు బలంగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. స్త్రీ పరిశుద్ధతను కోరుకోవాలి, అంతేకాని అలంకరణ కాదు. పరిశుద్ధమైన క్రియలు కావాలి. దేవుని సంఘానికి కావలసింది పరిశుద్ధమైన క్రియలు. దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు వాళ్ళు వెలగలేనటువంటి వస్త్రాలు ధరించాలి అని బైబిల్ గ్రంథం చెప్పటం లేదు, పురుషులైనా స్త్రీలైనా. అంటే మిగుల వెలగలిగినటువంటి వస్త్రాలతో అని స్త్రీల గురించి మాట్లాడాడు, అది పురుషులకు కూడా. వస్త్రధారణ కంటే ఆత్మీయ జీవితం అన్నది, రక్షణ వస్త్రం అన్నది అవసరం. నువ్వు ధనవంతుడవైనా పేదవాడవైనా, పేదవాడవైనా ధనవంతుడవైనా ఎవరవైనా నీకు కావలసినది ఏమిటి అనగా రక్షణ వస్త్రం. రక్షణ వస్త్రం దేవుడిచ్చేది, అది వెల చెల్లించలేనిది. కానీ ఈ లోకంలో నీకు ధనధాన్యాలు ఏవీ లేకపోయినా పరవిచ్చే రక్షణ ఉండాలి, రక్షణ వస్త్రం ఉండాలి. సూటు బూటు, తర్వాత స్త్రీలు ధరించేటువంటి వస్త్రాలు, వెలగనటువంటి వస్త్రాలు, పట్టు వస్త్రాలు అవి ఉంటేని కాదు.
నీ జీవితము ఆత్మీయముగా కట్టబడాలి. అప్పుడే దేవుడు నిన్ను ఇష్టపడతాడు. ఈమె ఎలా ఉన్నది అంటే బంగారము, రత్నములు, ముత్యములతో అలంకరింపబడి హేయమైన కార్యాలు చేస్తూ ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. గతములో యాకోబు భార్య రాహేలు విషయానికి వస్తే ఆమె కొంత దేవదూతలను, దేవతల యొక్క విగ్రహాలను దొంగిలించినది. అది మాత్రమే కాదు, వారు బంగారును వెండిని ఆశించినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో యాకోబు చేసినటువంటి పనిని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఆదికాండం 35వ అధ్యాయము 4వ వచనం ఇక్కడ రాయబడినటువంటి విషయాలు ఏంటంటే, వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తన చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తగి వృక్షం కింద వాటిని దాచిపెట్టెను అని చూస్తూ ఉన్నాం. కొన్ని సందర్భాల్లో పూడ్చిపెట్టినటువంటి క్రమం కనిపిస్తుంది. అంటే ఆ వెండి బంగారాలను వారు ఏం చేశారు అని అంటే వాటిని దాచిపెట్టేశారు. గమనించండి. కాబట్టి దేవుడు వాటిని కోరుకోవటం లేదు. అలానే నిర్గమకాండం 20 అధ్యాయం 23వ వచనంలో బైబిల్ గ్రంథములు చూస్తే, వెండి విగ్రహమునైనను బంగారు విగ్రహమునైనను నువ్వు పోత పోయకూడదు అన్న లేఖన భాగం బైబిల్ గ్రంథములు చూస్తాం. చూడండి, మీరు కూడా చూడండి. దేవుని వాక్యం నిర్గమకాండము 20 అధ్యాయము 23వ వచనములో ఆ లేఖన భాగాన్ని మనము చూడగలం. 20 అధ్యాయం 23వ వచనములో ఏమి రాయబడి ఉన్నది? ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నన్ను కొలుచుచు వెండి దేవతల యొద్దను దేవతలైనను బంగారు దేవతలైనను చేసుకొనకూడదు అన్నాడు. వెండిని కానీ బంగారుని కానీ దేవతలుగా చేసుకొనకూడదు. అంటే వెండి బంగారును ప్రభు ప్రేమించలేదు అన్న లేఖన భాగము ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులరా, ఇంకా మనము పేతురు పత్రికలోకి వెళితే పేతురు, అపోస్తలుడైనటువంటి పేతురు కొన్ని విషయాలు తెలియపరిచాడు. అనగా మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో స్త్రీ గురించి మాట్లాడుతూ, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకున్నటయు, వస్త్రములు ధరించుకున్నటయు వెలపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక అన్నాడు. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారముగు మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను అన్న లేఖన భాగాన్ని ప్రియ దేవుని బిడ్డలారా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలంకరణ ఎలా ఉండాలి? కానీ ఇక్కడ అలంకరణ ఎలా ఉన్నది అంటే వ్యతిరేకముగా ఉన్నట్టుగా, దేవునికి విరోధముగా ఉన్నట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. నేడు కూడా క్రైస్తవులు, ముఖ్యంగా స్త్రీలు జ్ఞాపకం చేసుకోవాలి అలంకరణ విషయంలో, వస్త్రధారణ విషయంలో, వెలగలిగినటువంటి వస్త్రాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వెండి బంగార విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెండిని బంగారుని కూడా ప్రేమించొద్దని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. దాన్ని కూడా అలంకరణగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. కాబట్టి తగు మాత్రము అని కొంతమంది అంటూ ఉంటారు. అయితే అంతకంటే ముఖ్యమైనది ఆరోగ్యం. బంగారు కంటే వెండి కంటే ఆరోగ్యం చాలా మంచిది. అందుకే ప్రార్థన చేయాలి, ప్రభువా మాకు మంచి ఆరోగ్యం దయచే ప్రభువా అని ప్రార్థన చేయాలి. వెలగలిగినటువంటి వస్తువులు ధరించుకున్నంత మాత్రాన ఏమీ లేదు. అది ఎవరో చూడాలని మనం ధరించుకుంటాం, అది లోక సంబంధమైనది. కాబట్టి సామాన్యమైన జీవితం అన్నది, సామాన్యమైన బ్రతుకు అన్నది దేవునికి ఎంతైనా ఇష్టము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఒక ఆమె ఒక రాజు భార్య, కానీ ఆమె యొక్క అలంకరణ విధానం ఎలా ఉన్నదో చూడండి. ఆ రాజే ఇశ్రాయేలు రాజు, ఆ రాజే ఆహాబు, ఆ రాజు భార్య పేరు యెజెబెలు. ఆ యెజెబెలును మనము ఎరుగుదుము. బైబిల్ గ్రంథంలో 2వ రాజుల గ్రంథం 9వ అధ్యాయం 30 వచనం నుంచి మనం చూస్తే దేవుని వాక్యము గమనించండి. ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా అని రాయబడింది. తన ముఖానికి రంగు పూసుకున్నది. శిరోభూషణ అంటే ఆ యొక్క వెంట్రుకలను రకరకాలుగా, ఈరోజు కూడా పెదాలకు రంగులు వేసుకునేవాళ్ళు ఇట్లా వివిధ రకాలుగా రంగులు వేసుకుంటూ ఉన్నారు. అలాంటి వారి చరిత్ర ఇక్కడ రాయబడి ఉంది. అలాంటి వారిని భ్రష్టులుగా బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది.
దేవుడు ఇవ్వని దానిని ఎవరైతే అక్కడ అలంకరణగా చేసుకుంటూ ఉన్నారో, రంగు వేసుకుంటున్నారో, శిరోభూషణం చేస్తూ ఉన్నారో వారి గురించి మాట్లాడుతూ దేవుని యొక్క వాక్యం ఇక్కడ చెబుతూ ఉంది. ఏమిటి అనగా అక్కడ లోక సంబంధమైనటువంటి ఆమె. కనుకనే బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 వచనంలో తుయతైర సంఘముతో మాట్లాడుతూ అక్కడ ఆ స్త్రీ గురించి అన్నాడు. ఏమన్నాడనగా, యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చి ఉన్నావు అన్నాడు. దేవుని వాక్యములో వ్రాయబడినటువంటి మాట చూడండి. యెజెబెలును స్త్రీని నువ్వు ఉండనిచ్చుచున్నావు, జారత్వము చేయుటకును విగ్రహములకు అర్పించిన దాన్ని వాటిని తినుటకును అది తన దాసులకు బోధించుతూ వారిని మోసపరుచుచున్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియులరా, ఈ భ్రష్ట సంఘానికి ఈమె గుర్తుగా ఉన్నది. కాబట్టి దేవుని మృగం ఉన్నది, ఆ మృగం మీద ఈ కార్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయాలను మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ స్త్రీ ధూమ్ర రక్త వర్ణము గల వస్త్రములు ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై హేయమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నేను ఒక సువర్ణ పాత్రను పట్టుకొని ఉన్నది అన్నాడు. అంటే పాత్రను పట్టుకొని ఉన్నది, పాత్ర సువర్ణ పాత్రే. చెప్పాను కదా దివిటీలు ఎలా ఉన్నాయో, అంటే ఆమె కూడా ఒక పాత్ర పట్టుకొని ఉన్నది. కానీ ఏమున్నాయి ఆ పాత్రలు అంటే చెడు ఉన్నది. పాత్రను హృదయము అంటాం. ఆ హృదయంలో ఏమున్నదంటే చెడు ఉన్నది. మంచి బట్టలు వేసుకున్నంత మాత్రాన హృదయం మంచిది కాదు. బైబిల్ గ్రంథం ఏమి సెలవిస్తూ ఉంది? హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది అని యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7, 8, 9 వచనాల్లో మనం చూడగలం. హృదయం సరి లేకుండా, జీవితాన్ని సరి చేసుకోకుండా పాప జీవితంలో జీవిస్తూ, అలంకరణ, వ్యభిచారం, రకరకాలైన పాపాలను జీవిస్తూ దేవుని బిడ్డలుగా సంఘానికి వస్తూ వారు ఉన్నట్లయితే వారి జీవితం ఇలానే ఉన్నది. అలాంటి వారికి నరకము తప్పదు. కాబట్టి ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం, ఇంకా మనం ముందుకు వెళదాం. కాబట్టి ఇంత మటుకు ఈ పాఠము ముగిస్తూ ఉన్నాం. ఇంకా వచ్చే పాఠానికి సిద్ధపడవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, భ్రష్ట సంఘాన్ని గురించి మీరు తెలియపరిచారు. రాబోయేటువంటి కాలంలో ఇలాంటి పరిస్థితులు భూమి మీదకి రాబోతూ ఉన్నాయి. కాబట్టి నైనా నీ చిత్తాన్ని ఎరిగి నీ వాక్యానుసారంగా జీవించే కృప మా అందరికీ దయచేయమని ప్రాధేయపడుతూ దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఈ వాక్యమైన ప్రతి బిడ్డకు మార్పు మారు మనసు దయచేసి బలపరిచి నీ రాకడకు సిద్ధపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.